హాయ్ అండి, welcome back to my channel Priyanka Vlogs Official. ఈరోజు వ్లాగ్ అయితే వెరీ ఇంట్రెస్టింగ్ అండి. అండ్ నాకు ఎంతో ఇష్టమైన, ఎప్పటి నుంచో చేయాలనుకున్న వ్లాగ్. అంటే మేమందరం, మా వదిన వాళ్ళు, మేమందరం ఫ్యామిలీ మొత్తం కూడా ఒక గెట్ టుగెదర్ లాగా మా కైలకాడ అయితే మేము చేయాలనుకుంటున్నాము. సో అందరం ట్రాక్టర్లో వచ్చాము, పిల్లల నుంచి అందరు పెద్దోళ్ళ దాకా ట్రాక్టర్లో వచ్చి అక్కడ ఉన్న కైలన్నీ చూసుకుంటూ, ఆ గ్రీనరీ అనేది చూసుకుంటూ, కోడిని కోసుకొని, బిర్యానీ చేసుకొని, వడలు కాల్చుకొని తిందామని ప్లాన్ చేసాము. సో చూసారు కదా, మా కైలు ఎంత గ్రీనరీగా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది అండి ఆ వాతావరణము. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. కైకాడ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో చూసారు కదా, కోడిని అయితే కోస్తున్నాము. కోడిని కోసేసి అది ప్రిపేర్ అయ్యేలోపు మేము వడలు కాలుస్తాము అనేసి వడలు కానీ రెడీ చేసుకొని వచ్చాము. చూసారా, మా వదిన అయితే వడలు కాల్చడానికి ఆయిల్ అన్ని పెట్టి రెడీ చేస్తుంది. ఈ లోపు వాళ్ళైతే కోడిని కోసి మొత్తం ముక్కలు చేసుకొని వస్తారు. ఇంకా మేమందరం కూడా ఆనియన్స్ కోయడం కానీ కొత్తిమీర అన్ని రెడీ చేయడం కానీ చేస్తున్నాము. సో కోడి అంటే మీకు తెలుసు కదండి, బొచ్చు తీయాలి, కాల్చాలి, చాలా లేట్ అవుతుంది. సో ఈ లోపు మనం వడలన్నీ కాల్చుకుందాము. అండ్ కైకాడ మీకు ఎంతమందికి అయితే చాలా ఇష్టంగా ఇక్కడ కైలో వచ్చి వండుకొని తింటారో కమెంట్ చేయండి మర్చిపోకుండా. సో చూసారు కదా, కోడి బొచ్చు తీస్తూ ఉన్నారు. అండ్ వీళ్ళు బొచ్చు తీసి చేసేలోపు మేము వడలు కాల్చి అందరం కూడా కోడిని కోసుకొని వడలు కాల్చుకొని తింటూ ఉంటాము.
సో ఇలా నలుగురు కలిసి అలా కైల దగ్గర వడలు కాల్చుకొని బిర్యానీ చేసుకొని కోడిని కోసుకొని తింటే అండి చాలా మజా, చాలా బాగుంటుంది. మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. అండ్ థమ్స్ అప్, స్ప్రైట్ అన్నీ తెచ్చేసుకున్నాము, ఎందుకంటే మా కైలు కాడ ఏం దొరకవు, షాప్స్ ఏమి ఉండవు. సో మేము వచ్చే దారిలోనే ట్రాక్టర్ ఆపి మాకు కావాల్సిన స్నాక్స్ కానీ, థమ్స్ అప్లు కానీ, స్ప్రైట్లు కానీ, వాటర్ can కానీ అన్నీ తెచ్చుకున్నాం. అండ్ పిండి కూడా ఇంటికాడ నుంచి తెచ్చాము. సో ఇంటికాడ ఆడించుకొని అన్నీ తెచ్చేసామన్నమాట. సో చూసారు కదా, కొన్ని కోస్తా ఉన్నారు, ఇంకా ఉంది కొంచెం. సో ఈలో కొద్దిగా కో ముక్కలు అయితే కోసిచ్చారు, దాన్ని ఉడకేసి వడల్లోకి అయితే పులుసు పెడుతున్నాము. సో చూసారు కదా, మా వదిన అయితే పులుసు పెట్టేస్తుంది. అండ్ ఆ పులుసుని ఇట్లా వడల్లో వేసుకొని వేడి వేడిగా తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది అసలు. అండ్ వడల పని అయిపోగానే మేము బిర్యానీ స్టార్ట్ చేసాము. బిర్యానీ మాత్రం నేను మా తోడికోడలు చేసామండి. And at last biryani dum biryani చేసాము. సో అది కూడా రెడీ అయిపోయింది చూడండి, నేను తింటున్నాను. చాలా బాగా వచ్చిందండి అన్నీ కూడా. అండ్ కాయలు కాడ కాబట్టి ఆ వాతావరణానికి వేడివేడిగా బిర్యానీ తింటే సూపర్గా ఉంటుంది. అండ్ అన్నీ తిన్నాక సో మేము మా కాయలు చూడటానికి అయితే వెళ్తున్నాము. సో మా ఊరైతే గనువారిలోనే నడుచుకుంటూ నిదానంగా వెళ్తూ చూస్తున్నామండి. చూసారు కదా, అదంతా కూడా మాదే. మేము వరి పంట వేస్తున్నాము. అండ్ ఇంకొక నెల ఇంకొక నెలకి మార్చికి అట్లా కోతకు వచ్చేస్తుంది. సో ఈ టైం అయితే కొంచెం గ్రీనరీగా ఉంటుంది, చూడటానికి బాగుంటుంది, వాతావరణం కూడా బాగుంది అని చెప్పేసి వచ్చామండి. అండ్ మా బాబాయ్ వాళ్ళు కానీ అందరూ కూడా చూడటానికి వెళ్తున్నారు చూడండి. సో పైరంతా చూసుకొని రిటర్న్ అవుతున్నామండి. రిటర్న్ అయ్యే దారిలో ఏంటంటే మాకు వాటర్ అనేది ఒక చెరువు లాగా, ఒక ఏర్ లాగా ఉంటుంది. సో అక్కడైతే చాలా ప్యూర్గా వాటర్ బాగుంటుంది. సో మా పిల్లలందరూ కూడా వాటర్లో ఆడుకున్నారు, చాలా బాగా ఆడుకున్నారు అండ్ బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ వీడియో వీడియో చూసి ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాం. Please subscribe and share. Thank you.